హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఒక చిన్న మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. స్కూల్కి మార్నింగ్ మార్నింగే చాలామంది పిల్లలకి లంచ్ బాస్కెట్ కట్టించేస్తారు. నేనైతే అలాగే ఉన్నాండి. మధ్యాహ్నం లంచ్ టైంకే నేను తీసుకుని వెళ్తాను అనమాట. మా అబ్బాయి చల్లగా అయిపోతే తినడు, ముందు నుంచి కూడా అదే అలవాటు అయిపోయింది. ఇది వరకు వేరే స్కూల్లో ఉండేవాడు, అప్పుడు కూడా నేను అలాగే తీసుకెళ్ళేదాన్ని. మార్నింగ్ స్కూల్కి తీసుకెళ్ళేదాన్ని, ఆఫ్టర్నూన్ లంచ్, మళ్ళీ ఈవినింగ్ తీసుకురావడం అన్నీ నేనేమాట. ఇప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్తున్నాను, వేరే స్కూల్ మారాడనమాట. ఆ స్కూల్కి కూడా ఇలాగే తీసుకుని వెళ్తున్నాను. కొంచెం దూరమే అయినా పర్వాలేదని అలా తీసుకెళ్తున్నాను. అంగోనండి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. బండి మీద వచ్చేస్తాను నేను, నాకు వెహికల్ ఉంది, నా బండి మీద నేను వచ్చేస్తూ ఉంటాను అనమాట. అది స్కూల్ అండి, మొత్తం స్కూల్ ఖాళీ గ్రౌండ్ మొత్తం అంతా పిల్లల్ని అది ఆడిస్తున్నారు చూసారా. పక్కన యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి ఈ స్కూల్లోని. లోపలికి వెళ్ళిపోవాలండి మనం, గేట్ దగ్గర తీసుకోరు. మనం లోపలికంటే వెళ్ళిపోయి రిసెప్షన్ దగ్గర ఆయమ్మలు ఉంటారు. లంచ్ బాస్కెట్ మీద పేరు క్లాసు రాసేస్తే వాళ్ళే తీసుకెళ్ళి ఇచ్చేస్తారన్నమాట. అదిగోనండి నేను ఇచ్చేసాను లంచ్ బాస్కెట్, ఆయమ్మ తీసేసుకుంది. వెంటనే అవన్నీ పైకి పట్టుకుని వెళ్ళిపోతారు. లంచ్ టైం అవ్వకుండానే ముందు క్లాస్లోకి ఇచ్చేస్తారన్నమాట. నేను ఎప్పుడు డైలీ ఇలాగే ఇస్తూ ఉంటాను అనమాట. స్కూలు చూసారా చాలా పెద్దగా ఉంది కదా, విశాలంగా ఉంది, చాలా పెద్దదేనండి స్కూల్ అయితే మటుకు. ఇంటర్నేషనల్ స్కూల్ అనే చెప్పొచ్చు. ఈ స్కూల్లో ఇయరే వేసాము. లంచ్ బాస్కెట్ ఇచ్చేసాం, అలా బయటకు వచ్చేయటమే. ఇది వరకు కొన్ని స్కూళ్ళు అయితే బయట నుంచి ఇచ్చేయమనేవారు, గేట్ కాడ నుంచి లోపలికి రానిచ్చేవారు కాదు. ఈ స్కూల్కి అయితే మనం లోపల దాకా వెళ్ళి ఇవ్వచ్చు అన్నమాట. అలా లంచ్ బాస్కెట్ ఇచ్చేసి నా బండి దగ్గరికి వచ్చేసాను. బండి వేసుకుని అలా ఇంటికి వచ్చేసాను. ఇంటి తాళం తీసుకుని లోపలికి వచ్చేసాను అనమాట. ఇదేనండి మినీ బ్లాగ్. నచ్చితే మటుకు లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఓకేనండి, బాయ్.